భాగ్యము విష్ణు కథ.
తత్వేన యశ్చదజదీత్సర తత్సభావ భోగాపవర్గతదుపాయగతీః ఉదారః సందర్శయన్నిరమిమీత పురాణరత్నం తస్మై నమో మునివరాయ పరాశరాయ. శ్రీమౌద్గల్య శ్రీవత్ససగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్యతనూభవౌ ద్వౌ శ్రీమచ్చటారి చరణాంబుజజంచరీకౌ శ్రీరంగరామానుజదేశికౌ స్తుమః. మద్రక్షణైకదీక్ష శ్రీవైదేహీ రామభద్రయోః పదద్వయీ ప్రవచనే వాచస్పత్యం ప్రయచ్చతు. విచిత్రవాణీ విన్యాసధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామపాదయుగే మమ. భగవద్బంధులరా, జడభరతోపాఖ్యానానికి నాంది పలికాడు మైత్రేయుడు. అంటే జడభరతోపాఖ్యానం అని అడగలేదు, గురువుగారిని అడుగుతూ భగవంతుణ్ణి ఆరాధన చేసేటప్పుడు ఆరాధనా విధానంలో ఏదో రకమైన చిన్న దోషం వచ్చినట్టయితే, అంతరాయం కలిగినట్టయితే ఏం ప్రమాదం జరుగుతుంది? మీరింతకు ముందేదో భరతోపాఖ్యానం చెప్తూ ఆయన మళ్ళీ జన్మలు ఎత్తాడన్నారే, మరి అద్భుతమైన రాజరికాన్ని సాధించుకున్నాడు, రాజ్య పరిపాలన చేశాడు, పది మంది చేత అవుననిపించుకున్నాడు, తన పేరుతోటే తన భూమండలాన్నంతటినీ పేరుతోటే కలిగేలాగా చేసుకోగలిగినవాడు, అలాంటి వాడికి ఆ స్థితి ఎందుకు కలిగింది అని అడగడంలోనే ఆ ప్రశ్నకి సమాధానం పరాశర మహర్షి మొదలుపెట్టారు. ఏమని చెప్పి? జడభరతోపాఖ్యానాన్ని. అంచేత భగవంతుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఏర్పాట్లు చేస్తాడయ్యా. ఈ మహానుభావుడు తపస్సుకు బయలుదేరాడు, వానప్రస్థంలో ఉన్నాడు, అన్నిటినీ వదిలిపెట్టేశాడు, వానప్రస్థంలో ఉన్నాడు. ఒక రోజున అతను స్నానానికి వెళ్ళాడు. స్నానానికి వెళ్ళిన సందర్భాల్లోనే ఎన్నో గాథలు మనకి ప్రారంభమయ్యాయి. స్నానానికి వెళ్ళాడట. జగామసహ అభిషేకార్థం మహానదీం. ప్రవహించే నీటిలో స్నానం చేయాలని ధర్మశాస్త్రము. అంచేత ఆశ్రమాలు కట్టుకునే వాళ్ళందరూ కూడా వెనకటి రోజుల్లో నదీ తీరాలలో ఉండేవారు, ప్రవహించే నదుల తీరాలలో లేదా కాలవల దగ్గర ఒడ్డున ఉండేవారు. అంతే తప్ప పెద్ద పెద్ద భవంతులు, రాజభవంతులు, బిల్డింగులు కట్టుకుని అక్కడ ఉండి ఉండడం కాదు. ఆశ్రమ స్వీకారం చేస్తే ఆశ్రమాలకి సంబంధించిన నియమాలు పాటించాలి. అంచేతే వాల్మీకి తమసా నదీ తీరంలో, వశిష్ఠుడు మరొక చోట, శబరి శబరి కదలలేదు కనుక మా ఆ మహర్షుల తపస్సు చేత నదులన్నీ వచ్చి అక్కడ ప్రత్యక్షమయ్యాయి సరస్సు రూపంలోను. ఇలాగా ఈయన వెళ్ళాడు నదీ తీరానికి.
ఎందుకు నదీ తీరంలోనూ ఎందుకు నదిలో స్నానం చెయ్యాలి అంటే యజుర్వేదం దీనికి సమాధానం చెప్పింది. ఇంద్రో వృత్రమహన్, ఇంద్రుడు వృత్రాసురుని చంపితే అతడి శరీరంలో ఉన్న పవిత్ర భాగమంతా జలములలో కలిసి ప్రవే ప్రవహించింది. అంచేత తీర్థే స్నాతి తీర్థమేవ సమానానాం భవతి. తీర్థములలోనే స్నానము చెయ్యాలి, ప్రవహించే నీటిలో స్నానము చెయ్యాలి. అంతేకాదు, అంగిరసు దేవతలన్న వాళ్ళు, అంగిరసులనే మహర్షులు తపశ్శక్తిని అంగిరస సువర్గలోకం ఎంత దీక్షాంతపశీ ప్రావేశయన్, తీర్థం లోపల ప్రవేశింపజేశారు. అందుకని ఈయన స్నానానికని వెళ్ళాడు. అంటే స్నానం వెళ్ళాడు, సంధ్యావందనాదులన్నీ పూర్తయ్యాయి. అప్పుడు ఆ సమయం లోపల ఆసన్న ప్రసవ ఏకైవ హరిణి వనాత్ ఆజగామ, సరిగ్గా అదే సమయానికి అడవిలోంచి ఒకే ఒక్క లేడీ, ఆడు లేడీ గర్భిణి కదలి వచ్చింది. ఇక్కడే ఉంది చిన్న తమాషా. ఎప్పుడూ కూడా లేళ్లు గుంపులు గుంపులు గుంపులుగానే సంచరిస్తాయి. సింహము ఎప్పుడూ ఒంటరిగా వేటాడుతుంది. ఇక్కడ లేడీ ఎప్పుడైతే ఒంటరిగా వచ్చిందంటే దానికి ప్రమాదం జరగబోతోందని అర్థం అన్నమాట. కానీ దాని అదృష్టం కొద్దీ అది ఎవరికంటపడింది? మహర్షి ఉన్న చోటుకు వచ్చింది. ఆ జగామ వెళ్ళెను అంటున్నాడు. అక్కడికి వచ్చి చేరింది. అక్కడికి ఆసన్న ప్రసవ, ఏ క్షణాన్నైనా ప్రసవిస్తుంటుంది. ఆలోచించండి, మానవులు ఎంత అదృష్టవంతులో. ఎంచేత ప్రసవాదులన్నిటికీ కూడా అన్ని సౌకర్యములు ఉన్న జన్మ ఇది. కానీ ఏ సౌకర్యము లేకుండా ప్రాణములు పోయే దశలో ఉండగా అది ప్రసవించి ఇంకో జీవినిస్తోంది. ఇలాంటి జీవులు ప్రపంచంలో ఎన్ని జీవులు ఎన్ని జంతువులు ఉన్నాయో వాటిని గురించి ఆలోచించగలుగుతున్నాము మనం. మనం ఏదో స్వార్థంతో ప్రవర్తిస్తుంటాం, మనం గొప్పవాళ్ళు అనుకుంటాం. ఇదిగో ఇది భగవంతుని సృష్టి మహిమ. ఆసన్న ప్రసవ ఏకైవ హరిణి. పాపం మహర్షి ఎంత బాధపడుతున్నాడో, అయ్యో ఒక్కటే జింక వచ్చింది. అదే మనకు ఒక కవి గారు అయ్యి కురంగి తపోవన విభ్రమాత్ కిముగతాసి అంటూ కురంగి పంచకంలో చెప్తారు. ఓ లేడీ, ఎందుకమ్మా ఇలా వచ్చావు? ఇది కిరాతపురి, మహర్షుల ప్రదేశము కాదు, పొరపాటుని పిల్లలతో వచ్చావు, దూరంగా వెళ్ళిపో అంటూ ప్రార్థిస్తాడు ఆయన. అలాగ ఒక ఆడు లేడీ నదీ తీరాని కోసం వచ్చింది. నదీ తీరానికి ఎందుకోసం వచ్చిందయ్యా అంటే ఎక్కడో ఆకులు అలములు తినచ్చు కదా అంటే దాహము తీర్చుకోవడానికి వచ్చింది. కారణం ఎలా చెప్పగలవు అంటే మధ్యాహ్న కాలంలో వచ్చింది తప్ప ఉదయం రాలేదు. ఇది మధ్యాహ్న సమయం. ఎవరు చెప్పాలి మధ్యాహ్న సమయం అని? మహాకవులంతా ఇదే చమత్కారంగా చెప్తారు. మనకి వాల్మీకి రామాయణంలో కూడా ఘట్టం ఉంది. నారదుడు వచ్చి మాట్లాడిన తర్వాత స్నానానికి వెళ్ళాడు వాల్మీకి అనుంది. అంటే శ్రీమద్ రామాయణాన్ని ఎంతోమంది మాట్లాడుకుంటాం, కానీ దాంట్లో ఉన్న రహస్యాలు గమనించాలి.
మరి అంటే వాల్మీకి ఆ రోజు ఉదయం స్నానం చెయ్యలేదా? స్నానము చెయ్యకుండానే మన భాషలో చెప్పాలంటే పాచిమొహంతో నారదుడితో మాట్లాడా? ఆ రోజు ఆలస్యమై ఎనిమిదింటికో తొమ్మిదింటికో వెళ్ళాడా? అయితే మహర్షి నియమం తప్పినట్టే కదా. అలాగ అశౌచంగా ఉంటూ స్నానాదులేమీ లేకుండా ఉండి నారద మహర్షి ఎలా మాట్లాడతాడు? అర్థం అది కాదు. ఆ రోజు రా మనకి వాల్మీకి తమసా నదీ తీరానికి వెళ్ళాడంటే మధ్యాహ్న స్నానానికి. ఎందుకు మధ్యాహ్న స్నానం అని ఎలా చెప్పగలరు? వేటగాడు వచ్చేది పది గంటలు దాటిన తర్వాతే వస్తాడు. వేట నియమం అది. అక్కడ వేటగాడు కనిపించాడు. వేటగాడు ఎప్పుడు కూడా పది కంటే ముందు వచ్చి పక్షుల్ని వేటాడడు. నియమాలుంటాయి కొన్ని మనకి. అక్కడ కథల లోపల అంతరార్థాన్ని చూపిస్తారు. వేటకంటూ నియమం లేనిది ఒక్క చేపల వేటకి మాత్రమే. అది అగ్నిదేవుడి చేప, మళ్ళీ ఏదో పెద్ద కథ ఆ యజుర్వేదంలో గాథ అది. అంచేత రాత్రింబగళ్ళు ఎప్పుడూ సమయం సందర్భం లేకుండా చంపేది జంతువులు ఉంటే అది చేపలు మాత్రమే. కానీ జంతువులని వేటాడడానికి వెళ్ళినప్పుడు పది తర్వాతే. అందుకని మధ్యాహ్న సమయం మధ్యాహ్న సమయంలో మధ్యందిన స్నానాని కోసం వెళ్ళాడు. ఇప్పుడు కూడా అది. అంచేత మహర్షి మాధ్యందిన స్నానానికని వెళ్ళాడు. మరి లేడీ వచ్చింది, అక్కడికి వచ్చింది మధ్యాహ్నం ఎలా చెప్పగలము? సాధారణంగా జంతువులకు ఒక లక్షణం ఉంటుంది. ఉదయం పది లోపల ఎప్పుడు కూడా జంతువులు దాహం తీర్చుకోవాలంటే వాటి పరిసర ప్రాంతాల్లో ఉన్న చిన్న చిన్న పడియలలోనూ చిన్న చిన్న గుంటలలోనూ ఉన్న నీళ్లు తాగుతాయి. విస్తారమైన జలరాశి లోపల తాను దాహం తీర్చుకోవాలంటే పది గంటల తర్వాతే వెడతాయి. అంచేతనే మనకి పల్లెటూళ్ళల్లో ఇప్పటికి కూడా ఆవులు గేదెలు ఇలాంటి వాటికి ఉదయాన్ని అక్కడే కుడితి నీళ్లు అవి పట్టడం అన్నది సాంప్రదాయము. పది అయిన తరువాత బయటికి తీసుకుని పెడతారు. ఇంత రహస్యాన్ని మహర్షులంతా మనకు అందిస్తున్నారు. ఇది ఋషి హృదయం అంటారు, దీన్ని గమనించాలి. మరి మధ్యాహ్న స్నానానికి వెళ్ళిన వాడు ఈ లేడి వచ్చిందో లేదో ఈయన ఎందుకు చూచాడు? అక్కడ కూడా విశేషం ఉంది. ఏమిటంటే అక్కడ కూడా వాల్మీకి విచచారహ. చూడండి సందర్భం ఎంత జాగ్రత్తగా ఉంటుందో. స్నానానికి వెళ్ళిన వాడు స్నానం చేసి బయటపడకుండా ఎక్కడో తిరుగుతుంటే బోయేవాడు కొడితే అతన్ని శాపం పెట్టడం ఏం మర్యాద అని అడిగారు పిల్లలు. అర్థం అది కాదు. మధ్యాహ్న స్నానానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలున్నాయి. అక్కడికి వెళ్ళి అకర్దమమిదం తీర్థం అంటాడు వాల్మీకి. ఆ మురికి లేని ప్రాంతం దగ్గరికి వెళ్ళి బురదలేని చోట అక్కడ ఒండ్రుమట్టి తీసుకుని తన ఒంటి నిండా పాముకోవాలి. అక్కడ మనకు ఒక అద్భుతమైన పర్యావరణ రహస్యాన్ని చూపిస్తున్నారు. స్నానానికి వెళ్ళిన వాడు మూడు గుప్పెళ్ల మట్టి తీసి గట్టు మీద పడవేయాలి. ఇలా రోజులో పదిహేను మంది వెళ్ళినట్టయితే, పదిహేను మూళ్ళు తీసినట్టయితే పూడిక తీయడం అంటారే ఆ సాంప్రదాయం అదనమాట.
అలాగే మట్టిని ఒంటి మీద పాముకుని వెళ్ళాలంటారు. అంటే మధ్యందిన స్నానానికి నియమం అది స్కాంద పురాణాదులు చెప్పాయి. అంచేత ఒంటి మీద పాముకుని పంచవింశత్ పదాని గత్వా ద్వాత్రింశత్ వృక్షగుల్మాన్ పరిక్రమ్య, ముప్పై రెండు పెద్ద పెద్ద చెట్లకి ప్రదక్షిణ చేస్తూ నడవాలి. అలాగే పంచశతాని పదాని గత్వా ఐదు వందల అడుగులు వెయ్యాలి. వేస్తుంటే ఒంటి మీద ఉన్న ఈ మట్టి అంతా ఆరుతుంది, అప్పుడు స్నానం చెయ్యాలి. ఇదే మనకి ప్రకృతి చికిత్సాలయాల్లో మడ్ బాత్ అని చెప్తుంటారే, దాని వెనకాల అర్థం ఇదే ఇలాగట. అందుకని వెళ్ళాడు. అంచేత వేటగాళ్ళు వచ్చేది తరువాతనే, పది గంటల తర్వాతే జంతువులన్నీ బయటికి వెళ్ళి నీళ్లు తాగుతాయి. పది గంటల తర్వాతే మధ్యాహ్న స్నానం కోసం మహర్షి వెళ్ళాడు. ఇది ఇక్కడున్న రహస్యము. ఆ సందర్భంలో చూచాడు, ఆ నీటు తాగడం కోసమని వచ్చింది లేడీ. సరిగ్గా అదే సమయంలో సింహస్యనాద సుమహాన్ సర్వప్రాణి భయంకర. జరిగిందేమిటి అంటే, పొరపాటున లేడీకి ఎక్కడైనా జంతు వాసన తెలిసినట్టయితే, సింహము వాసన కానీ పెద్ద పులి వాసన వాసన తగులుతుంటే పొరపాటును కూడా దగ్గరికి రాదు. ఇక్కడ సింహము కూడా దగ్గర లేదు, సింహము ఎక్కడో దూరంగా ఉంది. అంచేత లేడికి ఆ వాసన తెలియదు గనక మంచినీళ్లు తాగడానికని నీళ్లల్లోకి ప్రవేశించింది. సరిగ్గా అదే సమయంలో కొంత దూరం నుంచి సింహనాదం వినిపించింది, సింహ గర్జన వినిపించింది. మహర్షుల కావ్యాల లోపల ఇంతటి లోతైన భావం ఉంటుంది. ఎప్పుడైతే సుమహాన్ సుమహాన్ సింహస్యనాద సర్వప్రాణి భయంకర, సింహం ఎందుకు గర్జిస్తుంది? గర్జించినప్పుడు ఆ ప్రతిధ్వని ఎటుపక్క నుంచి వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి జంతువులు ఏ దిశలో ఉన్నాయో గమనించి వెడుతుంది ఆ దిశగా సింహము. దానికోసం సింహనాదము. ఆ సింహనాదం సర్వప్రాణి భయంకర. ఆ నాదం వినగానే మహర్షుల గుండెలు కూడా గుభిల్లుమంటాయి. అలాంటి భయంకరమైన నాదం వినిపించింది. అలాంటి సందర్భంలో ఈ జింక నీళ్లల్లో ఉన్నది కాస్త, అంటే ఇంత ఏటవాలుగా ఉంటుంది ఒడ్డు, కిందకి దిగి వచ్చింది, గర్భముతో అలసిపోయి ఉన్నది, ఏ క్షణానైనా ప్రసవించవచ్చు. అందుకని ఏం చేసింది, నీళ్లు తాగడం మానేసి గట్టెక్కి దూకే ప్రయత్నం చేసింది. అంటే ప్రాణాన్ని రక్షించుకోవడానికి దూకబోయింది. దూకబోతే కాలు జారి నీళ్లల్లో పడింది, గర్భం ప్రసవం అయ్యింది. ఆ జింక పిల్ల జింక పిల్లని ప్రసవించింది, నీళ్లల్లో పడింది. ఆ భయంతో లేడి మరణించింది. ఇది జరిగిన పని. వెంటనే మహర్షి చూచాడు, మృగపోతం సమాధాయ పునరాశ్రమమాగత.
ఇక్కడుంది చమత్కారం. మనకి కాళిదాసు శాకుంతల నాటకంలో చెప్తాడు, కణ్వ మహర్షి అక్కడ వాళ్ళు ఎలా పెంచారన్నది. అక్కడ లేడి ప్రసవిస్తుంటేట ఆ లేడి పిల్ల ఒట్టి నేల మీద పడిపోతుందేమో అని చెప్పి నేల మీద పడకుండా ఋషులుట తమ ఒడిలోకి తీసుకునేవారట. ఇంకా అక్కడ ఉండే లేడికి ఆ బొడ్డు కోత కూడా కొయ్యని, అంటే బొడ్డు తల్లితోటే కలసి ఉన్న లేడి పిల్లని కూడా చేతిలోకి తీసుకునేవారట. ఇక్కడ కూడా అదే జరిగింది. లేడి ప్రసవించింది, లేడి గర్భం ధరించిన లేడి కాస్త ఈనింది, ఆ లేడి పిల్ల నీళ్ళల్లో పడింది. పడి పడగానే మహర్షి దాన్ని తీసుకున్నాడు. సమాధాయ పదాన్ని ఎంత అద్భుతంగా ప్రయోగిస్తాడండి. సంస్కృత భాషలో ఉన్న అందవిధి. సమ్యక్ ఆదాయ, జాగ్రత్తగా తీసుకున్నట్ట. ఎప్పుడైనా చంటి పిల్లల్ని ఎత్తుకుంటే తెలుస్తుంది, పసిగుడ్డుల్ని ఎత్తుకునేటప్పుడు జాగ్రత్తగా మెడ కింద ఒక చెయ్యి, కింద ఒక చెయ్యి వేసి ఎత్తుకోవాలి. తేడా వచ్చినట్టయితే వాళ్ళకి ఇబ్బంది పడతారు. అలాగే ఇక్కడ కూడా సమాధాయ, జాగ్రత్తగా తీసుకుని, అంటే ఈయనతో పాటు శిష్యులు ఉన్నారా, శిష్యులు ఎవళ్ళు లేరన్నది మనకి బోధపడుతుంది. ఎంచేత ఆయన ఒంటరిగానే ఉన్నాడు. ఒంటరిగానే ఉండి ఆ జింక పిల్లని జాగ్రత్తగా తీసుకున్నాడు, బయటికి వచ్చాడు ఆయన. ఇలాంటి సందర్భంలో భాగవతంలో పోతన గారు ఈ వర్ణనలు చేస్తుంటారు. ఇలాంటి కరుణరసపూరితమైన సన్నివేశాలు వస్తే పోతన్న గారి హృదయం ద్రవించిపోతుంది. అక్కట తల్లి బాసి హరిణార్భకము ఆప్తులు లేమి చేసి ఏ దిక్కును లేకయున్న ఇట తెచ్చితి అనుకున్నట్ట. అక్కడ చూడండి, ఒంటరి లేడి. పోనీ ఇతర జంతువులు ఏమన్నా ఇతర లేళ్ళు ఉన్నట్టయితే దాన్ని జాగ్రత్తగా చూసుకుని ఉండేవి. ఎప్పుడైనా ఒక నవల చదవచ్చును, వనసీమలలో అని చెప్పి ఒక యాభై ఏళ్ల కిందట బేంబి అన్న పాత్ర, అంటే ఒక జింకపిల్ల పాత్రది, చిన్నపిల్లల కోసమని చెప్పి రాసిన నవల మహీధర నళినీకాంతరావు గారని జ్ఞాపకం. ఆయన ఈ లేడి పిల్ల లక్షణాన్ని ఎంత అందంగా వర్ణించారో ఇదిగో పోతన గారు వర్ణిస్తున్నాడు. అక్కట తల్లి బాసి హరిణార్భకము ఆప్తులు లేమి చేసి ఏ దిక్కును లేకయున్న ఇట తెచ్చితి నాయడ నీ మృగార్ణకం బెక్కుడు ప్రేమ చేసి చరించుతున్నది. అంచేత ఈయన కాస్త కొడుకో కూతురో అయినట్టుగా హాయిగా తిరుగుతోంది. ఇలాంటి జింకను ఎక్కడ వదిలిపెట్టాలి, ఏమవుతుందేమిటో అంటూ భావన. ఇంకా చంటి పిల్లగానే ఉంది, ఉన్నా ఇంతటి భావనతో ఉన్నాడీన. అంచేత మక్కువ చేసి దీని కడుమన్ననలన్ తగ బ్రోతు ఎంతయున్, ఎక్కడ పారియను దీన్ని తీసుకెళ్ళి, అంచేత దానికి ముందు వెనక ఎవరూ లేరు, నాకు ఎవరూ లేరు, అంచేత దాన్ని జాగ్రత్తగా నేను కాపలా కాస్తాను, పెంచుతాను అని నిర్ణయించుకున్నాడు. అంటే చూడండి, అన్ని రకాల బంధాలు తెంచుకున్న తరువాత మళ్ళీ బంధం ఏర్పడింది. నిజమే, జీవకారుణ్యము. జీవుల మీద కరుణ చూపించాలి, చూపించకూడదని కాదు. ఈ కరుణ ఒక అవధి దాటి చూపించినట్టయితే అది బంధము కాస్త ప్రతిబంధకం అవుతుందన్నమాట.
ఇది జరిగేది. వేటగాని వలను తగిలే పిట్ట ఒకటి వలయదానికి గూటి భాతితోచే అంటాడు ఆధునిక కవి దాశరథి. నిజానికి వేటగాడి వలలో తగిలిందది. అది వల అన్నది మరిచిపోతోంది. ఆ వలకన్నీ కూడా ఖాళీలు ఇలా ఉన్నాయి, అబ్బాయి ఎన్ని కిటికీలున్నాయో మా ఇంటికి అనుకుంటోందట. అలాగే అంటే మనకి తెలియకుండానే బంధములు ఏర్పరచుకుంటాము. అంటే ఒక ప్రేమతోటో ఒక భావనతోటో, అవును జీవకారుణ్యము, లేదా నాకు దయ కలిగింది, ప్రేమ కలిగింది, నేను చెయ్యకపోతే ఎవరు చేస్తారు, నిజమే ఈ భావన మంచిదే. కానీ ఆ భావన తామరాకు మీద నీటి బొట్టు వలె ఉండాలి తప్ప అది వ్యామోహము కింద మోహము కింద మారడానికి వీల్లేదు. భరతముని యొక్క చర్య, భరతుడు భరతుడనే రాజు, ఋషిరాజు ఆయన రాజర్షి, ఈ మహానుభావుడి దినచర్య మారిపోయింది. చకార అనుదినం చ అసౌ మృగపోతశ్చ వై నృపః పోషణం. పరాశర మహర్షి, వ్యాసుడు, వాల్మీకి ఇలాంటి మహర్షులు కవులందరూ కూడా అక్షరాలను ఎంత అందంగా వాడతారో చూడాలి. చకార అనుదినంచ అసౌ మృగపోతస్య వై నృపః, చకారం వై అన్నది వాసు, అసౌ అని అంటాడు మళ్ళీను. అంటే నిట్టూరుస్తున్నాడు, అయ్యయ్యో ఇలాంటి వాడు ఎంత దెబ్బతిన్నాడయ్యా లేడి పిల్ల కోసమని చెప్పి అనుకుంటున్నాడు. దినదినము పోషణ చేయడం మొదలుపెట్టారు. నెమ్మదిగా లేడి తిరగడం ప్రారంభించింది, ఎదిగింది. పరిసరాలు అంతవరకు ఆ ఆశ్రమంలోనే తిరుగుతూ ఉండేది. అతడు దర్భలు తెచ్చుకుంటే కొరకడానికి దగ్గరికి వెడితే పిల్లవాడిని మడిగట్టుకున్న బామ్మగారు కోపంగా చూస్తే పిల్లవాడు వెనక్కి వెళ్ళినట్టుగా ఈ దేడు కూడా వెనక్కి పోతుండేది. ఎక్కడో తిరిగి వచ్చేది, ఎక్కడో కాసేపు కూర్చునేది, కలశాన్ని తన్నేసేది, పాత్రలని ఏదో చేస్తూ ఉండేది. ఇవన్నీ చేస్తున్న ఆనందపడుతూనే ఉన్నాడు. ఆ చివరికి ఏమైంది, ఎదగడం మొదలుపెట్టేసరికి పరిసరాలు తిరగడం మార్చి పరిధులు దాటడం ప్రారంభించింది. అంటే ఆశ్రమంలో అంతవరకు ఆశ్రమంలో తిరిగేది, కాస్త ఎదుగుతూ ఉండగానే ఆశ్రమం దాటి కొంచెం బయటికి ఇతర జంతువులతో ఆడుకోవడం, ఇతర జంతువుల దగ్గరికి వెళ్ళడం, ఎక్కడైనా పెద్ద పులి వాసన ఇలాంటిది ఏమన్నా తగిలినట్టయితే తోడేలు వాసన మళ్ళీ పరిగెత్తుకు రావడం, పరిగెత్తుకొచ్చి ఇలాగే ఈ జంతువుల లక్షణం ఇలాగే ఉంటుంది కదా, ఇది తిరగడం ప్రారంభించాయి. ప్రాతః గత్వా అతి దూరంచ సాయమాయాతి యథాశ్రమం. ఇక పూర్తి వయస్సు అంటే చక్కగా నాలుగైదేళ్ళు వచ్చాయి. వచ్చేసరికి ఉదయాన్నే బయటికి పోవడము, అంటే ఇతర ప్రాంతాలకు పోవడం, ఎక్కడ గడ్డి దొరుకుతుందో, ఎక్కడ లేత పచ్చిక దొరుకుతుందో ఎక్కడ అక్కడికి పోతుంది. జింకలు ఎప్పుడు కూడా తిరుగుతూనే తింటాయి. విష్ణు పురాణంలో చెప్తాడు తర్వాత తర్వాత ఎవరెవరు ఎలా తింటారని చెప్తూ, పెద్ద పుల్లేమో పడుకుని తింటాయిట, పక్షులేమో పొడిచి తింటాయిట, జింకలేమో తిరుగుతూ తింటాయిట. తర్వాత పదం చెప్తే మనకి దుఃఖం కలుగుతుంది. తిష్టం చరంతి మహిష, నిలబడి దున్నపోతులు తింటాయి అన్నాడు. అంచేత అలా నిలబడి తినే విధానమే మనకు ఆంగ్ల పరిభాషలో బఫే డిన్నర్ అంటారు. దానికి అసలు పదం బఫెట్ అని అంటారు, కానీ అది బఫెలో డిన్నరే అన్నమాట vishnu puranam చెప్తోంది. అంచేత పరిధి దాటి వెళ్ళేది, మళ్ళీ సాయంకాలం కాగానే ఆశ్రమానికి వచ్చేది. ఇది జరిగిన పని. పునశ్చ భరతస్య అభూత్ ఆశ్రమస్య ఉటజాంతరే, మళ్ళీ భరతుడి ఆశ్రమం దగ్గరికి వచ్చేది. దానికి బాధ లేదు పాపం, దాని శుభ్రంగా తిరుగుతూనే ఉంది. బాధంతా ఎవడికి వచ్చింది? భరతర్షికి వచ్చింది, ఈ రాజుకు వచ్చింది. ఎంచేత అది వెళ్ళిపోయిందా కావుండి, ఎక్కడికి వెళ్ళిందో, ఏమైందో, ఏ జంతువు తినేసిందో, ఎక్కడైనా నీళ్ళల్లో పడిందో, గోతులో పడిందో, ఇలా వెతుక్కుంటూనే ఉండేవాడు. అది మాత్రం శుభ్రంగా తిరిగి వచ్చేది. అంటే ఒక సందేశము తల్లిదండ్రులకి, పిల్లలు ఎదిగిన తర్వాత వెడతారు, వాళ్ళ మీద వీళ్ళు వ్యామోహం పెంచుకుంటారు, వాళ్ళు చేసే పనులన్నీ చేసుకుంటారు, మళ్ళీ సాయంకాలం కాగానే మళ్ళీ ఆశ్రమం చేరతారు వాళ్ళు. అంటే వ్యామోహం ఎలా ప్రమాదం తెచ్చిపెడుతుందో చెప్పడానికి భరతుడి ఉదాహరణ చెప్తున్నారు. తస్య తస్మిన్ మృగే దూర సమీపవర్తిని, అది ఎక్కడుందో తెలియదు, ఎక్కడ తిరుగుతోందో తెలియదు. ఆసీత్ చేతః సమాసక్తం నయయౌ అన్యతో ద్విజః. చిట్ట చివరికి అది దగ్గర ఉన్నా దూరం ఉన్నా ఆ లేడి మీద ధ్యాస కొద్దీ భరతుని మనస్సంతా కూడా లేడి మీదే ఉంది తప్ప ఇతరముల మీదకి వెళ్ళలేదు. అంటే స్నానము, సంధ్యావందనము, జపము, హోమము, అగ్నిహోత్రము ఇలాంటివన్నీ కూడా వదిలిపెట్టేశాడు. క్రమక్రమక్రమంగా మన వాళ్ళు అంటారు టైము కుదరటం లేదండి అని చెప్పి. అంటే ఇతరముల మీద మోజు పెరిగే కొద్దీ నిశ్చితముగా చేయాల్సిన వాటి మీద మనకి సమయం కుదరదనమాట. అదే జరిగింది భరతుడికి. తరువాతి కథా సన్నివేశాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. అంతవరకు స్వస్తి.